చిత్రంగా ఉంది, వ్రత తోరణం తీసేయి అని చెప్పేసి అర్జునుడు కోపం తెచ్చుకున్నాడు. ఎందుకంటే నువ్వు పతివ్రత అయితే పతి భర్త మాట వినగలిగినట్టయితే తీసేయమన్నాడు. వెంటనే ఆమె భయపడింది. అయ్యా, ఇది కృష్ణుడు చెప్పాడు, చేయించినాడు, ఆయన ద్వారా చెప్పడం వల్ల చేయించుకున్నాను, ఇది నిజమైనటువంటిది, ఎందుకు తీసేయమంటున్నారు అని ఆమె బాధపడింది. అందువల్లనే ఓ ధర్మరాజా, మీ యొక్క సకల సంపదలు కూడా ఈ వ్రతము తోరణము ఎప్పుడైతే అర్జునుడు తీసేయమని చెప్పాడో అప్పటి నీకు మీకు వనవాసం ఏర్పడింది, వచ్చిన సంపదలు పోయినవి, ఊళ్ళు పోయినవి, ప్రజలు పోయినారు, తర్వాత పరువు పోయింది, మీ అధికారము పోయింది, ఆస్తులు పోయినవి. కనుక మీరు మళ్ళీ కూడా ఆ కష్టాలన్నింటి కూడా పోగొట్టుకోవాలి అంటే ఇది తప్పనిసరిగా చెయ్యాలి అని చెప్పేసి ఆ చెప్పడంతో కృష్ణుడి మాట కూడా వీళ్ళకు తెలియచేయడం జరిగింది వ్యాస భగవానుడు. అప్పుడు వ్యాసుడు ఇంకా కూడా నీవేమైనా వినాలనుకుంటే ఇంకో కథ చెప్తా విను అని చెప్తున్నాడు. పూర్వం శ్రీరామచంద్రుడు లక్ష్మణుడితో పాటు వనవాసం చేస్తున్న సందర్భంలో లంకాధిపతి అయినటువంటి దశమంతుడు సీతాదేవిని అపహరించడం జరిగింది. అది తెలిసింది అందరికీ. అప్పుడు రామచంద్రుడు లక్ష్మణుడితో పాటు ఆ అరణ్యవాసం చేస్తూ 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 సీతా సీతా సీత అని అలమటిస్తూ ఆయన పిలిచినటువంటి సీత అనే నామం చెప్పడం వినడంతోనే ప్రకృతి అంతా కూడా మళ్ళీ మారుమోగుతుంది, సీత సీత సీత. ఇక వర్ణించను, చెప్తే టైం చాలదేమో. అందుకని ఆ మాట విన్న తర్వాత పోతూ పోతూ ఉన్న సందర్భంలో ఆ రావణాసురుడి ఎత్తుకుపోయిన తర్వాత పోతూ పోతూ ఉన్న సందర్భంలో కిష్కిందకు చేరడం జరిగింది. ఈ కిష్కిందలో సుగ్రీవుడి దగ్గర ఆంజనేయ స్వామి మన మంత్రిగా పనిచేస్తున్నాడు. వీళ్ళని చూసేసి అప్పుడు సుగ్రీవుడు ఆంజనేయుని పంపిస్తాడు. వాళ్ళు ఎవరు వేషాలేమో ముని వేషాలు వేసి పంపిస్తాడు. అప్పుడు ఆంజనేయ స్వామి మారు వేషంలో వెళ్తాడు. మారు వేషంలో వెళ్ళి వాళ్ళని చూడడంతోనే లక్ష్మణుడు అంటాడు, ఈయనెవరో బ్రహ్మచారి, ఈయన మాట నమ్మకూడదు అని చెప్పేసి. అప్పుడు ఆ రామచంద్రుడికి ఆంజనేయుడిలో ఉన్నటువంటి సహజ కుండలాలు ఏవైతే ఉన్నావో తన ప్రభువుకు మాత్రమే కనబడతాయి, మిగతా వాళ్ళు కనిపించరు. అది చూసి రాముడు హనుమ అన్నాడు. అప్పుడు ఆంజనేయ స్వామి ప్రాణాలు ఎంత ఆనందంలో మునిగిపోయిందో వర్ణనాతీతం. దాసోహం కోసలేంద్రస్య రామస్య అకించన గుణః హనుమానితి నామస్య నామ విశ్రామితం మయా అని పాదాలను పడిపడ్డాడు. అప్పుడు రాముడు ఆంజనేయుని లేవనెత్తి దగ్గర తీసుకున్నాడు. వెంటనే నేను ఇక్కడ ఉన్నాను, మీరు సుగ్రీవుడి దగ్గరికి రావాలి, మీరు స్నేహితం చేయిస్తాను, మీ కోరిక ఏంటో మీ బాధ ఏంటో ఆయనకు చెప్పేసి మీ ఇద్దరు భార్యగానే ఉన్నారు, ఐదుగురికి చేస్తానన్నాడు ఆంజనేయ స్వామి. వాళ్ళని తీసుకెళ్ళి సుగ్రీవుడికి సైన్యం చేయిస్తాడు. అప్పుడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అగ్ని సాక్షిగా రాముడు చెప్తాడు, సుగ్రీవ, మేము ఇంతవరకు నలుగురం ఉన్నాము, కానీ ఆంజనేయుడితో ఐదుగురమైనాము, ఇప్పుడు నీతో మేము ఆరుగురము అన్నదమ్ములు అన్నాడు రామచంద్రుడు. అర్థమైందా? చెప్పి నీ కోరిక ఏంటి అన్నాడు. వాలి నన్ను తరిమి కొట్టేసి రాజ్యభ్రష్టుని చేసేసి నా సతిని తన అధీనంలో పెట్టుకొని ఉన్నాడు. నేను భయపడి ఇక్కడ తలదాచుకుంటున్నాను ఋష్యమూక పర్వతం పైన, వారిని సంహరించాలి అన్నాడు. తప్పకుండా సంహరిస్తానని అభయం ఇచ్చాడు రామచంద్రుడు. ఆ తర్వాత ఆంజనేయ స్వామి అన్నాడు, రామ, ఇది ఒక చిన్న విన్నపము, నీవు త్రిలోక రక్షకుడివి, సృష్టి స్థితిలయ కారకుడివి, అయినా కూడా మాకు ఒక బ్రహ్మదేవుడు వరమిచ్చాడు పూర్వం. ఎప్పుడైతే రామచంద్రుడు కిష్కింధకు వస్తాడో నీవు సుగ్రీవుడికి మంత్రిగా ఉంటావు. ఆ సమయంలో రామచంద్రుడికి ఈ విషయం చెప్పి నీవు రాముడి ద్వారా నీ వ్రతము నీవు చేయించాలి అన్నాడు. ఆంజనేయుడి వ్రతము రాముడి ద్వారా చేయించాడు కిష్కింధలో. ఎప్పుడు ఇది? త్రేతాయుగంలో. అంటే ఈ వ్రతం ఉందా, సత్యనారాయణ వ్రతం ఉందా? ఇదే వ్రతం ఉంది. కాబట్టి ఇప్పుడు కూర్చున్నటువంటి మీ దంపతులందరికీ జన్మ ధన్యము, పుణ్యమే పుణ్యం, సామాన్యమైనది కాదు. అలాంటి ఆ వ్రతం చేయడం వల్ల ఆ రామచంద్రుడి యొక్క సీతాదేవి జాడ తెలుసుకోవడము, మళ్ళీ ఆ వ్రత ప్రభావం వల్ల వెంటనే ఆంజనేయ స్వామి లంకకు వెళ్ళడము, రావణాసురుని సంహరించడము, సీతాదేవిని తీసుకురావడము, అయోధ్యలో వచ్చి మరి పట్టాభిషిక్తుడై కన్న బిడ్డల మాదిరిగా రాజ్య పరిపాలన చేయడం జరిగింది. ఇది మనకు పరాశర సంహితలో ఉన్నటువంటి హనుమత్ వ్రతం అనేది మొదటి కథ పూర్తి చేస్తున్నాడు. ఈ విధంగా వ్యాసుడు కూడా వాళ్ళ వ్రతాలు చేయడం వల్ల ఆ పంచపాండవులు కూడా 12 సంవత్సరాల వనవాసం, ఒకటి అజ్ఞాతవాసం, ఇవన్నీ తీరిపోయినాయి. ఆ వ్యాసుడి దగ్గరే వ్రతాలు చేశారు. వెంటనే వాళ్ళ వనవాస కష్టాలు తొలగిపోయినాయి. మళ్ళీ యథావిధిగా వాళ్ళకు రాజ్యం ప్రాప్తించింది. పూర్వం మాదిరిగా రాజ్య పరిపాలన చేస్తూ ధర్మరాజు తన తమ్ములతో పాటు, ద్రౌపదితో పాటు ఆయన మనకు హస్తినాపురాన్ని పరిపాలిస్తూ ఉండడం జరిగింది. కాబట్టి ఇది పరాశర సంహితలో ఉన్నటువంటి మొదటి కథ పూర్తి చేస్తున్నాడు. బోలో పవనసుత హనుమానికి.
కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ కొట్టు. కర్పూరం.